నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు షబానా తిరుపతి జిల్లా సత్యవేడిలో కింగ్స్ ఈ స్కూల్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరెస్పాండెంట్ కేపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎస్ఆర్ టీవీ న్యూస్ ఛానల్ రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ను ఉపాధ్యాయులతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్ఆర్ టీవీ న్యూస్ ఛానల్ ప్రజా సమస్యలను అధికార దృష్టికి తీసుకొని ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని ఆయన తెలియజేశారు ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని ఛానల్ యజమానులకు ఛానల్ రిపోర్టర్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు Good morning, everybody. I Welcome to uh, SR7 uh, TV uh, New Channels. The uh, very best in, in Satyavedu and Telangana, Andhra Pradesh. Very good. I uh, appreciated uh, 2024, uh, Vishi New Year, and then Pongal. Uh, and then uh, the founder, Mr. Raja, Mr. Sarvan, is a excellent job in uh, um, press reporter, uh, SR7 TV News. Uh, excellent coverage of all the various sectors. ద కబడ్ ఎస్ ఆర్ సెవెన్ అట్ సత్యవేడు ఈచ్ అండ్ ఎవరి కార్నర్ కబ ద గుడ్స్ ఫోకస్ ఎస్ ఆర్ ఆర్ సెవెన్ టి ఐ కంగ్రాజులేషన్స్ ఐ ఆమ్ కింగ్స్ స్కూల్ కరెస్డెంట్ మెస్ శ్రీనివాస్ ఐ అప్రిషియేటెడ్ వె వెరీ గుడ్ చట్ సత్యవేడు రీజనల్ నాట్ ఓన్లీ సత్యవేరు రీజనల్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అండ్ దే తెలంగాణ the both state the cover uh, excellent uh, uh, the channels, all the best, uh, sr7 uh, news channel viewers. thank you very much indeed, Hind. i uh, wish you happy 2024, which is so all the uh, press reporters and especially uh, sr7 news reporters and all the uh, press and uh, uh, media persons wish you happy 2024, happy new year and Pongal. thank you.